హలో ఫ్రెండ్స్, ఈరోజు దాబా స్టైల్లో మటర్ పన్నీర్ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పీసులని లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి తీసుకొని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర, 2 లవంగాలు, 2 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకొని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ని ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దగ్గరగా అయ్యే వరకు మనం మగ్గబెట్టుకోవాలి. మగ్గిన తర్వాత కారానికి తగ్గట్టుగా మీరు వేసుకొని కారం, అలాగే జీలకర్ర ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని దగ్గరగా అయిన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బఠానీని కూడా వేసుకోవాలి. వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ని అయితే అందులో వేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని కూడా వేసుకొని ఒక 5 to 10 మినిట్స్ని అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడికిన తర్వాత లైట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడివేడిగా కర్రీ రెడీ. అండ్ ఇది చపాతీస్లోకి రోటీస్లోకి కూడా చాలా బాగుంటుంది.
బ్యాక్.